నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో చూడగానే ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళకి షేర్ చేయండి. ఇగోండి, నిన్న పాస్టర్ గారు మొన్న తెచ్చిచ్చారండి జున్ను. పాస్టర్ గారు తెలుసు, ఆయన పాలు తెచ్చిచ్చారండి. అయితే అప్పుడు నేను లేను కానీ లేకపోతే వీడియో తీద్దును. ఆయన ఇచ్చేసి వెళ్ళిపోయారంట. ఇచ్చేసి వెళ్ళిపోగానే రాత్రి నిన్న రాత్రి వండిందండి దివ్య జున్ను. వండాక చాలా బాగా వచ్చింది. ముందుసారి ఒకసారి పాలు తెస్తే వండారు కానీ పాడైపోయిందని నేను వీడియోలో పెట్టలేదండి. ఇంకా అంటే కొంచెం పలచగా అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది కానీ నీళ్ళు నీళ్ళుగా ఎక్కువ పాలు ఎక్కువైపోయినాయో ఏటో మరి అప్పుడు అలాగే అయిందనమాట. ఈసారి బాగా వచ్చింది కదా అని పెట్టాను. అయితే రెసిపీ అయితే పెట్టలేదనుకోండి. ఇంకా దివ్య ఏమో తీసుకెళ్తుందండి వాళ్ళ స్టాఫ్కి. నవ్య అని దివ్య ఇద్దరు తీసుకెళ్తున్నారు. అంకుల్ గారిని తినమంటే అంటారు, మా మనవరాలు కొంచండి నా వాటా కూడా సాయంత్రం వస్తుంది, సాయంత్రం పట్టుకెళ్తాను అంటున్నారండి. ఆయన తిండంట, వాటా మనవరాలు కొంచాలంట, స్కూల్ నుంచి వచ్చాక తీసుకెళ్తారంటండి. సరే, ఇంకా దివ్య నవ్య మటుకు బాక్సులు వేసుకొని పట్టుకెళ్ళిపోతున్నారండి. ఈ లోపేమో మన ఇంటి దగ్గర అంతకుముందు ఉన్న దగ్గర ఉండేది ఒక ఆవిడ, ఆవిడ వచ్చిందండి. మన ఇంట్లో కొద్దిగా మినపప్పు ఉంటుందిలేండి. అంటే నేను ఊరి నుంచి వచ్చేటప్పుడు తెస్తాను కదా, మినపప్పుకి వచ్చానమ్మా ఒక కొంచెం మినపప్పు అంటే ఎప్పుడన్నా మినపప్పు తెస్తే పెట్టేదానిలేండి. ఇంకా ఆ అలవాటు మీద ఆవిడ వచ్చింది అనుకోండి, సరే అని ఒక కేజీ మినపప్పు వేసి ఇచ్చాను. ఇంకా ఆవిడ మాట్లాడుతుంది. అంకుల్ గారు వాళ్ళు ఏమో ఇంకా అంకుల్ తీసుకెళ్ళిపోతున్నారు ఈ పిల్లల్ని, డ్యూటీకి తీసుకెళ్ళి అప్పచెప్పేసి రావాలి కదండి. ఇంకా ఆవిడతో మాట్లాడేసి ఆవిడకి ఇచ్చేసాను. నిన్న నేను చెప్పాను కదా ఎవరికి బాగోపోయినా సరే జాగ్రత్తగా ఉండండి అని. నాకు కామెంట్ పెట్టమంటే నా వీడియో చూసి మరీ పెడుతున్నారండి. కానీ ఇప్పుడు వీడియో చూసి అంటే అంత నీరసంలో వీడియో చూడాలి అని ఏమీ లేదండి. చూడకపోయినా పర్వాలేదు కానీ ఎక్కడో దుక్కుని అంటే ఆంటీ బాగానే ఉన్నాము అని కామెంట్ పెట్టండి చాలు. అంత శ్రమగా ఉండి అంత నీరసంగా ఉండి వీడియో చూసి పెట్టాలంటే కష్టం కదా, అదే చెప్తున్నాను. ఎవరెవరైతే బాగాలేదో వాళ్ళందరూ నిజంగా తొందరగా కోలుకొని దేవుడి దయవల్ల శుభ్రంగా ఉండి మళ్ళీ పోస్ట్ చేయాలండి వీడియోలు. ఇంక ఈడేమో ఇక్కడ చాలా ఇదిగా ఆడేస్తున్నాడండి. వీడికి పిల్లలు ఎక్కువ కావాలి, అంత పిల్లలు ఉంటే మటుకు వాళ్ళ అమ్మని అడగడు అసలు, ఇంకా అలాగ ఆడుతూ ఉంటాడు అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే బొంబాయి నుంచి అన్నయ్య వచ్చాడండి నన్ను చూడడానికి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే తునిలో పెళ్ళంట, పెళ్ళైతే నాకు ఫోన్ చేశాడు, అమ్మ మీ ఇల్లు ఎక్కడరా అనేసి. నిజంగా నాకు ఎంత అంత ఆనందం కాదండి. ఎప్పుడో ముప్పై సంవత్సరాలకు ముందు బంధం అండి. నాకు పెళ్ళై ముప్పై సంవత్సరాలు అయింది, ముప్పై దాటింది. ఇప్పుడు వచ్చి నేను బొంబాయి వాళ్ళని పెద్దగా కలవట్లేదు కానీ ఇలా వచ్చినప్పుడు మటుకు చాలా ఆనందం కదండి.
పెళ్ళికి వచ్చారంటండి. అయితే పెళ్ళి కాడి నుంచి నాకు ఫోన్ చేశారు, ఇలా వస్తున్నాను రా అని. రెండు రోజులు ముందే చేశాడు, పలానా రోజు వస్తున్నాను రా అనేసి. ఇంక నేను కూడా ఎక్కడికి వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉన్నాను, అన్నయ్య కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంకా వచ్చారండి. మొత్తానికి కాసేపు మాట్లాడి డ్రింక్ తెప్పించాను. భోంచేసి వచ్చాంరా అన్నారు. భోంచేయమంటే వెళ్ళిపోతున్నారు ఇంకా అన్నయ్య వాళ్ళు. నాకైతే చాలా చాలా సంతోషం అనిపించిందండి. అంటే నేను అక్కడే పుట్టి పెరిగాను కదా, వీళ్ళందరూ అప్పుడు బాగా వయసులో ఉండే కుర్రోళ్ళు అన్నమాట. అన్నయ్య అన్నయ్య అని తిరిగేదాన్ని వీళ్ళ వెనకాల.
బాయ్ అన్నయ్య.
ఓ రెండు సంవత్సరాల వరకు నంబర్లు కూడా ఉండేవి కాదండి. తర్వాత తర్వాత పెళ్ళిలో ఎవరన్నా కలుసుకున్నప్పుడు ఒకళ్ళ నంబర్లు ఒకరు తీసుకున్నప్పుడు నా నంబర్ కూడా తీసుకొని ఫోన్ చేసి రావడం జరిగింది. నిజంగా అలా రావడం చాలా హ్యాపీ కదా. ఇగోండి పిల్లలు, మనం మా ఐదులో ఉన్నప్పుడు మన కళ్ళెదురుగా పుట్టి పెరిగిన వాళ్ళు ఇప్పుడు ఇంత పెద్దోళ్ళు అయిపోయారండి. ఇంకా ఆయనేమో వీడియో తీస్తానంటే ఎందుకు అత్త అని అడుగుతున్నాడు.
ఏంటో అలాగే అయిపోతుంది. మరే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదరా.
అందులో ఇందులో పెట్టాకండి పొల్లా అంటే మరి.
ఏమనలేదు, కనబడు. ఇలా రా, ఇలా రా, నీకోసం చెప్తే. ఇగోండి ఈడు ఈడు పుట్టలేదని వాళ్ళ అమ్మ తెగ ఏడ్చేసిందండి. వీళ్ళు మేము కలిసి ఉండేవాళ్ళం.
ఆశీర్వాదం ఉండని చెప్పి మనకు మంచి సరదాగా ఉన్న వినాయకుడు నిలబెట్టినప్పుడు అంతా బాగుంటుంది.
సరదాగా ఉండేదిలే, బాగుండేది నిజం.
ఉమ్. ఆ.
అంటే చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం అందరం కలిపి.
ఆ. అందరూ సరదా.
ఒకళ్ళ ఇంట్లో ఒకరు ఉన్నట్టుగా ఉండేది కాదు, అందరి ఇళ్ళల్లో మనమే ఉన్నట్టు ఉండేది.
నా ఉండేవారు. ఆ. ఆ, అక్కడ అక్కడ
ఇగోండి ఈడు ఈడు పుట్టలేదని వాళ్ళ అమ్మ తెగ ఏడ్చేసిందండి, పరిగెడేస్తున్నాడు. అయ్యో వదినా, ఆడపిల్ల ముడేద్దేమో వదినా, ప్రార్థన చేయొద్దురా అనేది. పాపం
నేను కట్నం దుబ్బాడు కదా.
ఎంత దెబ్బారా మీ మాయేదో అంటున్నాడు చూడు, అందుకని కట్టం దెబ్బామంటున్నాడు రా.
కట్నానికి ఏం అవ్వలేదంట, అగ్గరమ్మాడు కదా.
ఏం కాదు
ఆ.
మూడు గంటలకి రెండు ఇచ్చారట మామూలుగా ఇంకా వస్తాయి మనకి అలా మనకు.
పోనీలేరా, ఆడపిల్ల కదా మరి. మీకు కూడా ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేశారు కదా, తెలుస్తుంది కష్టం.
అందుకే నేను ఆడపిల్ల కలలేదు.
మళ్ళీ రెండోసారి పుడుతుందిలే ఆడపిల్ల. ఏరా నవీన్, రెండోసారి పుడుతుందిలే.
నేను చేయలేను కదా, అందుకే దేవుడు
చేయలేనండి, నేను ముందే డిసైడ్ అయిపోతున్నాడు.
ఆడపిల్ల కన్నా ఏముంది అత్త, ఎవరైతే అలా దేవుడు ఎవరు
అంతే
అంతే.
ఏదో మన.
ఆగుతా ఎట్రా మనం అలాగ అనుకుంటాం కానీ.
ఆడపిల్ల పుడితేనంటండి చేయలేడంట వీడు, ఇప్పుడే భయపడిపోతున్నాడండి. మా రోజుల్లో ఇన్ని తెలివితేటలు ఉంటే బాగుండు అనిపిస్తుంది ఇప్పుడు. ఇంకా టైల్స్ పని నేర్చుకున్నాడండి, టైల్స్ చేస్తాడనమాట. అయితే చెప్పాను కదా వంటగదిలో టైల్స్ కొంచెం గ్యాస్ బల్ల అది వేయించాను మొన్న. ఆ బల్ల వేయించడానికి అది వీడియో ఉందిలేండి పెడతాను. అయితే ఆ బల్ల వేయించే ముందు ఇక అక్కడక్కడ ముక్కలు కట్ అయిపోతే ఇంకా వాటికి టైల్స్ వేయించడానికి రమ్మన్నాను అనమాట. అటు చూస్తున్నాడు, ఇంకా లెక్కెట్టుకుంటున్నాడు. దీనికి ఒక యాభై అడుగులుని ఆ గదికేమో ఒక నూట యాభై అడుగులు తెప్పించేస్తా, అప్పుడు ఫోన్ చేయి వస్తానని చెప్తున్నాడు. ఇంకా ఆడితో మాట్లాడుతున్నానండి. మొన్న ఒక విషయం జరిగిందండి. ఏం జరిగిందంటే మా అంకుల్ గారు వాళ్ళ అక్కకు వాళ్ళ అమ్మాయి ఉంది కదా, ఆమె అమ్మాయి జాబ్ చేస్తుందిలేండి, చిన్నపాటి జాబు. అయితే తను ఏదో బుక్ చేసిందంటండి. బుక్ చేస్తే అది మళ్ళీ బ్యాక్ పెట్టేసిందంట, బాగాలేదని రిటర్న్ పెట్టిందంట. ఎవరో ఫోన్ చేసి ఇలా రిటర్న్ పెట్టారు అనేసి దానికి దాన్ని ఇలా నొక్కండి, వేరే ఏదైనా నొక్కండి, రిటర్న్ పెట్టారు కదా అది ఇది అని చెప్పాడంట. మరి ఆడికి ఎలా తెలుస్తుందో మరి ఇంకా వాళ్ళకి రిటర్న్ పెట్టినట్టు గట్టా. ఇంకా ఈ పిల్ల రిటర్న్ పెట్టాను కదా అనుకొని ఆడు నొక్కమన్న ఎలా నొక్కేసిందంటండి. వెంటనే ఆ యాభై ఐదు వేలు కట్ అయిపోయినాయి అంట డబ్బులు, అకౌంట్లో ఉన్న డబ్బులు. తర్వాత తెలుసుకున్నాయి. మళ్ళీ అడిగితే ఇంకో పదివేలు అకౌంట్లో ఉంటేనే ఈ బ్యాక్ వస్తాయి అన్నారండి. మళ్ళీ వాళ్ళ తమ్ముడు వాళ్ళని అడిగి మళ్ళీ పదివేలు వేసిందంటండి. అయితే అవి కూడా కట్ అయిపోయినాయి అంట. తర్వాత వాళ్ళ తమ్ముడు వాళ్ళకి చెప్తే వాళ్ళు సైబర్ కంప్లైంట్ ఏదో పెట్టారంట, కానీ వెంటనే పెట్టాలంటండి. వెంటనే పెడితే టప్పున ఆపేస్తారంట. అయితే వెంటనే పెట్టలేదేమో, మరి ఏ సాయంత్రమో మరుసటి రోజు పెట్టుంటారు. ఈలోపు నాకు చెప్పేటప్పటికి నాకు ఆరు రోజుల తర్వాత చెప్పారు. సరే ఇంక మళ్ళీ ఎందుకన్నా మంచిదని కొంచెం తెలిసిన వాళ్ళతో పెట్టిందే మంచిది కదా అని మళ్ళీ నిన్న పిలిపించి పెట్టించానండి. వీడియో తీయడానికి కూడా నాకు ఎందుకో మనసు అంటే మై డబ్బులు పోయేసరికి చాలా బాధ అనిపిస్తుంది కదండి. ఇంకా ఆ వీడియో తీయాలన్న మైండ్ కూడా లేదు. మా ఆడపడుచుని మా మరిది గారు వచ్చి చెప్పారు ఇలా జరిగింది అనేసి. ఇంకా అమ్మాయిని కూడా పిలిపించాను. నిన్న కూడా అమ్మాయిని కూడా వీడియో తీయలేకపోయాను. బాధగా ఉంటుంది కదండి, ఎవరిదన్నా కష్టమే కదా. రూపాయి పోతేనే చాలా, వంద రూపాయలు పోతేనే చాలా బాధ అనిపిస్తుందండి. అలాంటిది అంత డబ్బు పోయింది అనేపాటికి ఇంక నాకైతే చాలా బాధ అనిపించిందండి. అయితే ఇంకా ఏం చేయాలో తెలియక కంప్లైంట్ ఇద్దాం మళ్ళీ పోలీస్ స్టేషన్ కానీ రప్పించాను. ఇలా ప్రసన్న అని రమాదేవి గారు వాళ్ళ అబ్బాయి బాగా తెలుసండి, అబ్బాయి ఇంజనీర్ అనమాట. ఆ అబ్బాయిని అడిగితే ఆంటీ వెంటనే చెప్తే ఆపించేద్దాం కదా, వెంటనే అయితే చా తొందరగా అయిపోను, సరే ఓ ప్రయత్నం చేద్దాం, వస్తే వస్తాయి అదృష్టం ఉంటే అన్నట్టుగా చెప్తే సర్లే అని ఇంకొంచెం పెద్ద సైబర్ వాళ్ళకి కంప్లైంట్ చేశారు. అంటే వెంటనే వాళ్ళ తమ్ముడు వాళ్ళు చేశారండి. ఆ కంప్లైంట్ బట్టి మళ్ళీ ఇంకో కంప్లైంట్ రేజ్ చేశాడు అనమాట నిన్న. నిన్న అంతా ఆ పనిలోనే ఉన్నాము. కానీ మరి ఇంకా వీడియో తీయబుద్ధి అవ్వలేదు ఆ పిల్లని కూడా. సరేలే ఇంకా అనేసి ఇంకా దేవుడి దేవులు మరి వస్తే మంచిదేనండి.
ఐదు నెలలు కష్టార్జితం పాపము ఇలా జరిగింది. ఎవరు కూడా ఏదన్నా అంటే టీవీల్లో చూస్తున్నాము, ఫోన్లో చూస్తున్నాము, చాలా వరకు చూస్తున్నాం కదండి. అయినా సరే ఇది నొక్కండి అది నొక్కండి అనేపాటికి మనం అన్నీ మర్చిపోయి నొక్కేస్తున్నాము. దయచేసి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఏదన్నా నొక్కమంటే మటుకు ఏంటి ఇలా నొక్కకూడదు కదా అన్నది ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఆగిపోండి. ఆగిపోయి క్వశ్చన్ చేయండి ఎందుకు నొక్కమంటున్నారని. అంటే అలాగా ఎవరికి జరిగినా ఇబ్బందే కదా. అందుకే ఒకసారి మళ్ళీ ఎవరన్నా మన వీడియో చూసిన వాళ్ళు ఒకరిద్దరన్నా సరే సేవ్ అయితే మంచిదే కదా అనే ఉద్దేశంతో చెప్తున్నాను. కొంతమంది ఏమో ఆధార్ కార్డు నంబర్ చెప్పమంటారండి. అది మనకు తెలిసిన వాళ్ళు అయితేనే చెప్పాలా, తెలియని వాళ్ళు అయితే మటుకు అస్సలు నంబర్ కూడా చెప్పొద్దండి దయచేసి. ఇంతేనండి వీడియో, ఉంటానండి, బాయ్.